హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఒకటి చెప్తాను, ఒకటి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, శారీ తీసుకున్నాను నేను. చూసారా? ఇదిగోండి శారీ బాగుంది కదా, మీకు నచ్చింది కదా? చూడండి ఫ్రెండ్స్, మరి ఇది ఇప్పి చూపిస్తాను మీకు. మా మేనకోడలికి శ్రీమంతం చేశాను కదండి, 2 డేస్ అయ్యింది. తను నేను సేమ్ శారీస్ తీసుకున్నామండి మేము. చూసారా? చూసారా ఫ్రెండ్స్, శారీ ఎలా ఉంది? బాగుంది కదా? ఇదిగోండి, దీనికైతే మామూలుగా ఇది డిజైన్ అయితే వచ్చేసిందండి. శారీ అంతా ఇదైతే మొత్తం అంతా శారీ అయితే ఇదండి. మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో దీనికి పౌటంచి అయితే ఇది వచ్చిందండి, గ్రీన్ వచ్చింది. ఇదిగో ఫ్రెండ్స్, మరి చూసారా? ఇదిగో మొత్తం గ్రీన్ అండి, ఇది పళ్ళు అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇందులో బ్లౌజ్ పీస్ చూపిస్తానండి మీకు నేను. శారీ అయితే చాలా బాగా నచ్చిందండి, ఆఫర్లో వచ్చింది, తీసుకున్నాను. చూసారా, బాగుంది కదా ఫ్రెండ్స్. మరి కలర్ అయితే మీకు నచ్చిందండి. దీనికి బ్లౌజ్ పీస్ అయితే ఏది వచ్చిందంటే ఫ్రెండ్స్, మరి ఇదిగోండి బ్లౌజ్ అయితే ఈ గ్రీన్ మీద బొటా వచ్చిందండి. ఇదిగో పళ్ళు అయితే ఇది వచ్చిందండి, మొత్తం పళ్ళు అయితే ఇది వచ్చిందండి. శారీ అయితే మొత్తం ఇదే వర్క్ అండి. బాగుంది కదండి, మరి నచ్చిందా మీకు? చూసారా ఫ్రెండ్స్, మరి నాకైతే కలర్ఫుల్గా ఉంటుందని మా మేనకోడలు నేను ఒకటే శారీస్ తీసుకున్నామండి. నాకైతే బాగా నచ్చింది ఇది. ఈ కలర్ కూడా నాకు లేదు. చూసారా ఫ్రెండ్స్, మరి బాగుంది కదా. ఇంకో శారీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ శారీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ మీరు. ఇదైతే లైట్ గ్రే కలర్ అండి. ఇదిగో అంచు అయితే ఇది కింద అయితే పౌట అంచు వచ్చి గ్రే వచ్చిందండి. చూసారా? ఇదిగోండి, బాగుంది కదా. మరి మీకు నచ్చిందా? మొత్తం ఫుల్ అయితే గ్రే కలర్ అండి. ఇదిగో దీని బ్లౌజ్ అయితే మొత్తం సేమ్ ఇలా వచ్చిందండి. ఇదిగో చూసారా, మరి బొటా వచ్చింది కదా మొత్తం. చూసారా, గ్రే మీద బొటా వచ్చిందండి. బాగుంది కదా ఫ్రెండ్స్. దీని పళ్ళు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, దీని పళ్ళు అయితే మొత్తం అంతా ఇదిగో ఇలా వచ్చిందండి. చూసారా ఫ్రెండ్స్, మరి మీకు నచ్చిందా? ఇదైతే మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి శారీ అంతాని. ఇదిగో అంచు అయితే ఈ టైప్లో ఇచ్చారండి. చూసారా ఫ్రెండ్స్, మరి బాగుందా? మీకు నచ్చిందా? ఇంకో శారీ చూపిస్తానండి మీకు నేను. ఈ మంత్లో శారీస్ నాకు అనుకూలంగా అనుకోకుండా తీసుకున్నవండి ఇవి. ఇదిగోండి, చూసారా శారీ గ్రీన్ బార్డరు అంచు చూసారా ఎంత వచ్చిందో. ఇదైతే మా చెల్లి తీసుకుందండి. మా చెల్లి మా పాపకని తీసుకుంది. అయితే మా పాప ఏం చేసిందంటే, నాకు సెట్ అవ్వదమ్మా, ఇంత బార్డర్ వచ్చేసింది కదా, నాకు వర్కౌట్ కాదు ఇది, నువ్వు తీసేసుకో అని చెప్పింది. ఇదిగో శారీ అంతా ఇదండి. ఇదిగో మొత్తం అంచు అయితే ఎంత అంచు వచ్చిందండి. చూసారా ఫ్రెండ్స్, మరి బాగుంది కదా. ఇదిగో పైన ఇది వచ్చిందండి. అదే ఇక్కడ బాడీ దగ్గర మనం ఎలాగా స్టెప్ పెట్టుకుంటాం కదండి, స్టెప్ దగ్గర ఇదైతే వచ్చిందండి. ఇదిగో శారీ అంతా మొత్తం అయితే ఇది వచ్చిందండి. దీనికి బార్డర్ ఏంటనేది చూపిస్తాను మీకు. పళ్ళు ఏంటనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం పళ్ళు అయితే ఇది వచ్చిందండి. అంచు కుచ్చులు పెట్టుకుంటాం కదా మనం, ఇదైతే వచ్చిందండి. శారీ అంతా మొత్తం కింద బార్డర్ అయితే ఇది వచ్చిందండి. దీని బ్లౌజ్ కుట్టించాను, చూపిస్తాను మీకు. చూసారా మరి, నేను పెద్ద మోడల్ ఏం పెట్టించుకోనండి, నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఇదిగో మొత్తం బ్లౌజ్ పీస్కి అయితే మొత్తం అంతా ఇదిగో జాకెట్ అయితే ఇలా చేతులు అయితే వచ్చేసినాయండి మొత్తం. ఎందుకంటే అంచు పెద్దగా ఉంది కదా, అందుకని అంచు ఇలా ఇచ్చేసాడు. ఇదిగో సేమ్ యాజ్ టీజ్గా ఇదే షేప్ అండి. నేను రౌండ్ షేప్ పెట్టించుకున్నాను. ఇదిగో నెక్ అయితే చూసారా ఫ్రెండ్స్, మరి బాగుంది కదా. మోడల్ ఏవైతే నేను ఏం పెట్టించుకోలేదండి. చూసారా మరి, ఇంకో శారీ చూపిస్తానండి మీకు నేను. బ్లాక్ నాకు ఇష్టమైన శారీ. ఇదిగోండి ఇంకో శారీ అన్నాను కదా, బ్లాక్ అండి. ఇది మొత్తం ప్యూర్ బ్లాక్. కాకపోతే ఇది ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేశానండి నేను. కొంచెం ఎందుకంటే ఇంట్రెస్ట్గానే బుక్ చేశాను కావాలని. కాకపోతే ఎందుకు కొంచెం డల్ అనిపించింది నాకు. అయినప్పటికీ కూడా చాలా బాగుందండి శారీ. దీనికి జాకెట్కి కూడా లైనింగ్ ఇచ్చేసాడు మొత్తం. చూసారా, బార్డర్ అయితే ఇది వచ్చిందండి. ఫుల్ బ్లాక్ అండి. ఇది ఏంటంటే సిల్వర్ కోటింగ్ అండి. సిల్వర్ కోటింగ్ అనుకోలేదు నేను ఫస్ట్ టైం చూసి 1100 పెట్టాను. అయినప్పటికీ కూడా నాకు ఎందుకో కొంచెం డెలికేట్ అనిపించింది. ఆన్లైన్లో బుక్ చేశాను. చూసారా ఫ్రెండ్స్, మరి ఇదైతే శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అయితే శారీ కుట్టించుకోవడం కన్నా మా పాపకు డ్రెస్ కుట్టించేద్దామని అనుకుంటున్నాను నేను. బాగుంది కదా డ్రెస్ అయితే. అది తల్లి పిల్ల డ్రెస్సులు వస్తాయి కదండి, మరి అవి ఏంటనేది మనకు తెలియదు. అందుకనే నేను డ్రెస్ కుట్టించేద్దాం అనుకుంటున్నాను. బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు 4 శారీలు చూపించాను. 4 శారీల్లో ఏ శారీ నచ్చిందో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నాకైతే శారీస్ అయితే ఆ 3 శారీస్ 3 శారీస్ కూడా చాలా బాగా నచ్చినాయి అండి. ఓకే ఫ్రెండ్స్, సరేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్, సరేనా. ఓకేనా. కామెంట్లో నాకు శారీస్ ఎలా ఉన్నాయో చెప్పండి. Okay friends, bye.